లంబాడా జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి మహానాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఇవాళ దేశంలో ఉన్న పన్నెండు కోట్ల బంజారాలకి ఆనాడే జీవన విధానాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాలని, ప్రజల నడవడిని అందించిన మహనీయుడు, ఈ జాతికి ఒక దిక్సూచిగా నిలిచిన నాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈ మధ్యకాలంలో మేమందరం దేశ కల్చర్ మినిస్టర్ గారిని రెండు దఫాలుగా కలిసినాం. భారతీయ జనతా పార్టీ పక్షాన రెండుసార్లు కలిసినాం. కలిసి అయ్యా, దేశంలో పన్నెండు కోట్ల మంది బంజారాలు ఉన్నారు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుండొచ్చు, ఒక్కొక్క వర్గంలో గుర్తించ గుర్తించవచ్చు, కానీ మా బంజారాల సంస్కృతి, మా బంజారాల భాష, మా బంజారాల జీవన విధానం మాత్రం ఒకటే అని చెప్పి మేము వారికి ఇచ్చి భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని చెప్పి పిలుపునిచ్చింది. తప్పకుండా మళ్ళీ మొన్న మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నేను కుంభమేళలో ఉన్నప్పుడు మళ్ళీ మోహాలపై రిపీట్ చేయడం జరిగింది. తప్పకుండా అది దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి భావిస్తా ఉన్నా. ఈరోజు మనం రెండు వందల ఎనభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈ ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. దీనికి అధికారికంగా వచ్చినటువంటి వినోద్ కుమార్ వినోద్ వినోద్ గారు వచ్చారు గవర్నమెంట్ తరపు నుంచి. మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీనివాస్ గారు, నాగేశ్వరరావు గారు, చందన్ నాయక్ గారు, మంగ్యా నాయక్ గారు మాజీ సర్పంచ్, రవి నాయక్ గారు, గోపి నాయక్ గారు, చందర్ నాయక్, దీపక్ నాయక్ గారు, రవీందర్ నాయక్ గారు, సునీతాబాయి గారు, చంద్రశేఖర్ గారు, మాణిక్ రెడ్డి గారు, అందరికీ శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం.
రెండే ఇవాటి కూడా గూడుకు దూరమై, ఉపాధికి దూరమై అనేక ప్రాంతాల్లో కష్ట నష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడ జాతి. ఒకనాడు ఆనాటి విదేశీ చక్రవర్తులకు వ్యతిరేకంగా, పరాయి పాలనకు వ్యతిరేకంగా క్షత్రియ ధర్మం ఈ భూమాతను కాపాడడం కోసం, మన స్వేచ్ఛను మనం కాపాడుకోవడం కోసం ఆనాడు ఏ పోరాటం అయితే జరిగిందో ఆ పోరాటంలో సాహసవంత పాత్ర పోషించిన జాతి లంబాడ జాతి. క్షత్రియ ధర్మాన్ని క్షత్రియ ధర్మాన్ని పాటించిన జాతి లంబాడ జాతి. అలాంటి జాతి ఇవాళ అనేక దిక్కుల కొన్ని గొప్పగా ఉన్నప్పటికీ అనేక ప్రాంతాల్లో కొన్ని బాధల్ని తప్పకుండా ఈ బాధలు బయటపడే రోజు వస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నా. మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో వేల కోట్ల నరేంద్ర మోడీ గారు మన ఐక్యతని, మన గొప్పతనాన్ని చూసి మహారాష్ట్రలో మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడడం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేవాలాల్ మహారాజ్, జగదాంబిక మాత, రామారావు మహారాజ్, జేతాలాల్ మహారాజ్ అందరి అక్కడ ఆనవాలని గొప్పతనాన్ని చాటేటువంటి గొప్ప స్ఫూర్తి కేంద్రం తయారు కాబోతున్నది. ఈ జాతి మొట్టమొదటిసారిగా అంత గొప్ప గౌరవానికి కారణం మోడీ గారు. ఇంకా అనేక మంది ట్రైబల్ పోరాట యోధులని మోడీ గారు వచ్చిన తర్వాతనే గుర్తించి దాచేస్తే దాగని సత్యాలను వెలికి తీసి వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పి వాళ్ళకు స్ఫూర్తి నింపిన మహనీయుడు మోడీ గారు. మనం ఎన్నడూ ఊహించలే ఒక ఆదివాసీ అడవి బిడ్డకి మొట్టమొదటిసారిగా దేశానికి రాష్ట్రపతి చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ గారు దక్కింది. కాబట్టి అంటే అణగారిన జాతుల పట్ల, వర్గాల పట్ల, అణచివేత గురయ్యే వారి పట్ల మోడీ గారికి ఉండే కమిట్మెంట్, కన్సర్న్ నేను మళ్ళీ చెప్పాల్సి లేదు. కమిట్మెంట్, కన్సర్న్ నేను మళ్ళీ చెప్పాల్సి లేదు. భారతీయ జనతా పార్టీగా మీ సంస్కృతిని, మీ సాంప్రదాయాన్ని, మీ చరిత్రని రాబోయే కాల తరాలకు అందించే దాంట్లో మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, ఈరోజు మా రాజభవన్ నుంచి మేము చాలాసార్లు పోయేది ఇట్లనే పోయేది, మా ఫామ్ల కాడ ఇట్లే పోయేది. నాకు ముప్పై ఐదు ఏళ్ళ క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం ఇట్లా ఇట్లే పోయేది. అప్పుడు చిన్న ఇది తండ, గుడిసెలున్న తండ ఉంటే మంచి బంగ్లాలు అయితే డెవలప్ అయింది. కొంత కష్టపట్టు కష్టపట్టు భూమిని నమ్ముకున్నాడు మీరు, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు మీరు, ధర్మం నమ్ముకున్న వాళ్ళు మీరు. కాబట్టి డెఫినెట్గా మా కళ్ళ ముందే ఇంత గొప్ప ఎదిగింది, సంతోషం. మీకు ఏ సమస్యలున్నా కూడా మీరు గెలిపించుకున్న బిడ్డగా, మీరు గెలిపించుకున్న బిడ్డగా తప్పకుండా మీకు అందుబాటులో మీ ఊరిలో ఉన్నా కాబట్టి, ఇప్పుడు ఇది గ్రామ పంచాయతీ పొడుల కింద వస్తుంది, కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడింది. నేను ఇప్పుడు పొడుల కిందనే ఉంటా. ఒక మాట చెప్పండి, పాత ఊరుని పాత ఊరుని కాబట్టి ఇక్కడే పిలిస్తే పలికేంత దూరం ఉన్నావు కాబట్టి తప్పకుండా ఉన్నంత నేను కొత్త కాదు. నన్ను ఇరవై ఐదు ఏళ్ళుగా తెలంగాణ ఉద్యమంలో అతి దగ్గర నుంచి చూసింది, అతి దగ్గర నుంచి చూసింది. తెలంగాణ ఉద్యమంలో త్యాగదళంలో మన జాతి బిడ్డలు కూడా ఉన్నారు. బోజ్యా నాయక్, బోజ్యా నాయకుడు ఉన్నాడు. ఆ అమరత్వం సాక్షిగా ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో తప్పకుండా మనకు అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఈరోజు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు. నమస్కారం. చేస్తా ఇక్కడ ఇక్కడ దానికి తక్కువ పడే చేద్దాం చేద్దాం.
సరే సరే, అదే మనం పోదాం.